ఢిల్లీ మద్యం విధానం సీబీఐ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఉపసంహరించుకున్నారు. సీబీఐ ఛార్జిషీట్లో తప్పులు ఉన్నాయని పేర్కొంటూ డిఫాల్ట్ బెయిల్కు అర్హురాలనని జులై ఆరున కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేశారు. ఛార్జిషీట్లో ఎలాంటి తప్పులు లేవని వాదనల సందర్భంగా సీబీఐ స్పష్టం చేసింది. సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకుంటున్నట్లు జులై ఇరవై రెండున ప్రత్యేక కోర్టు ప్రకటించింది. ఈ మేరకు ఈ నెల తొమ్మిదిన రౌస్ అవెన్యూ కోర్టు సీబీఐ ఛార్జిషీట్పై విచారణ జరపనుంది. చట్ట ప్రకారం తనకు ఉన్న ఇతర ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నందున డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లు కవిత తరపు న్యాయవాదులు కోర్టుకు చెప్పారు. కవిత దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్పై నిన్న వాదనలు జరగాల్సి ఉండగా న్యాయవాదులు అందుబాటులో లేనందున వాయిదా వేయాలని కోరారు. కవిత తరపు న్యాయవాదులు విచారణకు హాజరు కాకపోవడంతో అసహనం వ్యక్తం చేసిన జడ్జి పిటిషన్పై తుది విచారణ రేపు చేపట్టనున్నట్లు ప్రకటించారు. వాదనలు వినిపించలేకపోతే పిటిషన్ ఉపసంహరించుకోవాలని కవిత తరపు న్యాయవాదులకు సూచించారు. నిన్నటి పరిణామాల అనంతరం ఈ రోజు ఉదయం డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లు కవిత న్యాయవాదులు కోర్టుకు చెప్పారు.